ఉన్న 25 ఏళ్ల 50 ఏళ్ల భవిష్యత్తు అనేది ప్రజల భవిష్యత్తు ఆళ్ళదాళ్ళు నిర్మించుకుంటారు.
హ్మ్.
ప్రభుత్వాలు ఒక ఫెసిలిటేటర్స్, అద్దెకి తెచ్చి పెట్టేటటువంటి కేంద్రాలు ఇవి.
హ్మ్. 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 హ్మ్.
అంతకు మించి ఏం లేదు.
హ్మ్.
ఇక్కడ మనం ప్రభుత్వాలు రెండు కోణాలు ఉంటుంది.
హ్మ్.
ఒకటేంటంటే జరుగుతున్న డెవలప్మెంట్ని తమ ఖాతాలో వేసుకునేటట్టు. ఇప్పుడు ఆ బెంగళూరులో ఎవడన్నా నా వల్లనే బెంగళూరు బాగుపడింది 25 ఏళ్ళు 30 ఏళ్ళు అని ఎవడన్నా అంటాడా? అక్కడ సాఫ్ట్వేర్ కంపెనీలు వచ్చింది ఎస్ఎం కృష్ణ టైంలో.
హ్మ్. అవును.
లేకపోతే తమిళనాడులో వచ్చేటప్పటికి కరుణానిధి కాదు జయలలిత అంత ముందు అంటారు.
హ్మ్.
అది 70లో ఇదే రాజీవ్ గాంధీ బతుకున్నప్పుడు వచ్చిన కాన్సెప్ట్ అది.
హ్మ్.
Y2K problem వచ్చినప్పుడు కంప్యూటర్ ఇన్స్టిట్యూట్స్ అన్ని ఇక్కడ బాగా హైప్ వచ్చినాయి అప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ టైంని సద్వినియోగం చేసుకున్నటువంటిది అది. ఎందుకంటే అప్పుడు 1999 నుంచి 2000 మారేటప్పుడు అది కంప్యూటర్లో వాళ్ళకి మార్చుకోవడం కుదరక నెక్స్ట్ ఈ మొత్తం డేటా ఎగిరిపోయే పరిస్థితి వచ్చినప్పుడు మన దగ్గరికి బిగిన్ అయిన సిస్టమ్ అది.
హ్మ్.
అక్కడ బాగా పికప్ అయింది అనమాట దాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ టైం సద్వినియోగం చేసుకున్నారు చంద్రబాబు గారు.
హ్మ్.
చంద్రబాబు గారు ఒక్కలే కాదు, ఈ దేశమే సద్వినియోగం చేసుకుంది.
హ్మ్. హ్మ్.
ఈ దేశంలో హైటెక్ సిటీస్ ఏర్పడినవన్నీ అప్పుడే.
హ్మ్. హ్మ్.
బట్ ఓన్ చేసుకునేది ఈయనే.
హ్మ్.
ఆ కాన్సెప్టే ఇప్పటికి కూడా అదే మీ ఫ్యూచర్ అంటాడు ఆయన.
అవును.
ఇప్పుడు వ్యాపారం చేసేవాడి కొట్టుకు వ్యాపారం ప్రభుత్వాల వలన ఉండదు.
హ్మ్.
ప్రభుత్వాల పాత్ర ఏంటి? నా వ్యాపారం నాకు సవ్యంగా నడవాలా, నేను అప్పిస్తే నాకు డబ్బులు తిరిగి రావాలా, నాకు అప్పించినోడు నన్ను ఇబ్బంది పెట్టకుండా ఉండాలా, అట్లాగే నా వ్యాపారం దగ్గర చందాలు వసూలు చేయకూడదు, దందాలు చేయకూడదు.
హ్మ్. హ్మ్.